Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్ అనేది తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తా ఉన్నాను. చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్టుగా నాన్ లోకల్ అభ్యర్థులు ఏ విధంగా అప్లై చేయాలి, నాన్ లోకల్కి సంబంధించి అందరూ కూడా కర్నూలు జిల్లాకి వెళ్ళి చూస్తూ ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి అప్లై చేయాలని. కానీ మనం ఆ సైట్లో కనుక చూస్తూ ఉంటే నాన్ లోకల్కి సంబంధించి అసలు అప్డేట్లు రావడానికి ఎక్కడ కూడా లేనే లేదు. సో ఈరోజు మన ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా వివరణ ప్రతిపాదన కోరడం జరిగింది, ప్రతిపాదనలు పంపారు. సో దానికి సంబంధించి విద్యాశాఖ ఈరోజు చూస్తూ ఉంటే మార్నింగ్ నుంచి నాన్ లోకల్ అనే ఆప్షన్ కనబడతా ఉంది. అలాగే టెట్కి సంబంధించి స్కోర్ వివరాలు కూడా అడుగుతూ ఉన్నారు. సో ఏదేమైనా నాన్ లోకల్కి సంబంధించిన విషయం కనుక గమనిస్తే ఈరోజు నాన్ లోకల్ ఎట్లా అప్లై చేయాలి, ఆ నాన్ లోకల్ అనే ఆప్షన్ లేదు కదా అనుకుంటున్నారు. అందరూ ఇప్పుడు వెబ్సైట్ కనుక చూస్తూ ఉంటే నాన్ లోకల్ అనే ఆప్షన్ కనపడతా ఉంది, కానీ ఏ జిల్లాకు అప్లై చేయాలనే ఆప్షన్ లేదు. సో ఇప్పుడే మన ఉపాధ్యాయ సంఘాలు అడగడం జరిగింది, విద్యాశాఖ అధికారులను వివరణ కోరడం జరిగింది. సో వివరణ కోరితే వారు చెప్తా ఉన్నారు రేపటి నుండి నాన్ లోకల్గా అప్లై చేయాలనేసి వాళ్ళు చెప్తున్నారు. నైట్కి సైట్ అప్డేట్ చేస్తామని చెప్తున్నారు. సో ఎవరైతే నాన్ లోకల్గా అప్డేట్ చేయాలనుకుంటే ఈరోజు నైట్ ఆగండి, రేపు ఉదయం ఒకవేళ సైట్ ఓపెన్ అవుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. సో రేపు మీరు ఆ సైట్లో, ఎందుకంటే రేపే లాస్ట్ డేట్ ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఎవరైతే నాన్ లోకల్ అప్లై చేయాలనుకుంటున్నారో నా సైట్ ఆగేసి రేపు మీరు అప్లై చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you for watching.